మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, 18 సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
గత 5 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉండి నేను ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా, మంత్రిగా ఒక మీర్పేట్ మున్సిపాలిటీలోనే జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అని ఒకసారి రివ్యూ చేసుకున్నప్పుడు స్థానికంగా ఉన్న జనరల్ ఫండ్సే కాకుండా ప్రభుత్వం నుండి దాదాపుగా 75 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలలో ఒక మీర్పేట్ మున్సిపాలిటీకే తీసుకురాగలిగినాం. లాస్ట్లో ఇచ్చిన ఎస్డిఎఫ్ 50 కోట్లు కూడా ఉంటే 122 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి ఒక్క మీర్పేట్ మున్సిపాలిటీకి 122 కోట్ల రూపాయలు, అంటే 122 కోట్ల రూపాయలు బడ్జెట్ తీసుకురావడానికి గత ప్రభుత్వంలో ప్రయత్నం చేస్తున్నాం. పనులు జరిగినాయి, పూర్తి అవుతున్న సందర్భం చూస్తాం. అయితే 75 కోట్ల పనులు అయితే పూర్తి అయిపోతూ ఉన్నాయి. కానీ 50 కోట్లు ఏవైతే ఎస్డిఎఫ్ ఉన్నాయో వాటిని ఈ ప్రభుత్వం రాగానే ఆపేయడం జరిగింది. ఎవరైనా, ఏ ప్రజాప్రతినిధి అయినా, ఏ ప్రభుత్వం అయినా ప్రజల అవసరాలను గమనించి ప్రజల కోసం కావాల్సినవి తీసుకుంటూ రోడ్లు, డ్రైన్లు ఇలాంటివి తీసుకుంటూ ఉంటాం. నిజంగానే ఈ ప్రభుత్వానికి ప్రజాప్రభుత్వం అంటా ఉన్నారు, ప్రజల కోసం పనిచేస్తామంటా ఉన్నారు. మరి ప్రజల కోసం మంజూరు ఇచ్చిన నిధులనే ఈరోజు ఆపేస్తున్నారు. సో గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వాన్ని కూడా మున్సిపల్ కార్పొరేషన్లో ఒకరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా 50 కోట్లు మీర్పేట్కి, 50 కోట్లు బడంపేట్కి, 25 కోట్లు జల్పల్లి, 25 కోట్లు తుక్కుగూడకు సంబంధించిన ఎస్డిఎఫ్ నిధులు కేసీఆర్ గారు ఇక్కడ మీటింగ్లోకి వచ్చినప్పుడు ప్రజల మధ్యలో అనౌన్స్ చేసిపోయిన డబ్బులు అవి ఆఫీస్లో కూర్చొని శాంక్షన్ ఇచ్చినవి కావు. కాబట్టి వాటిని రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. నిజంగానే ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అయితే ఈ నిధులు ఆపొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. మన మీర్పేటలో 2 చెరువులకు సంబంధించి 3 చెరువుల సుందరీకరణ ఏదైతే మొదలు పెట్టున్నామో దాంట్లో సంధ్య చెరువు ఇప్పటికే కంప్లీట్ ఫుల్ ఫ్లెజ్డ్గా చేసుకున్నాం. మంత్రాల చెరువు కానీ పెద్ద చెరువు కానీ ఈ 2 చెరువులకు సంబంధించిన కొంత బ్యాలెన్స్ వర్క్ కూడా ఈరోజు వర్క్ తీసుకోవడం జరిగింది. చుట్టూ పెద్ద చెరువు చుట్టూ మెష్ వేయాలంటే ఒక 80 లక్షలు కావాలన్నారు. ఆ 80 లక్షలు తీసుకోవడం జరిగింది అది పూర్తి చేయడానికి. అదే కాకుండా చెరువుకి మెయిన్ రోడ్ సైడ్ కూడా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి చెరువు దగ్గర పోకుండా ఉండడానికి అక్కడ కూడా ఒక 20 ల్యాక్స్ వేస్తున్నాం. ఓవరాల్గా పెద్ద చెరుకు 1 కోటి రూపాయలు మంజూరు తీసుకున్నాం. ఇక్కడ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసుకోవాలని గతంలో కొంత ల్యాండ్ లెవెల్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కోర్ట్స్ ఏర్పాటు చేయడానికి ప్రతి కోర్టు కూడా క్రికెట్ కోర్ట్ ఏర్పాటు చేసుకున్నా, టెన్నిస్ కోర్ట్ ఏర్పాటు చేసుకున్నా, వాలీబాల్ కోర్ట్ ఏర్పాటు చేసుకున్నా, బాస్కెట్బాల్ కోర్ట్ ఏర్పాటు చేసుకున్నా, అన్నీ కూడా రెండు రెండు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఒకటి అమ్మాయిలకి, ఒకటి అబ్బాయిలకి. దానికి సంబంధించి కూడా 1,20,00,000 పెట్టుకున్నాం దీంట్లో. వీళ్ళ కాకుండా ఒక 3 గ్రేవ్యార్డ్ సంబంధించి కూడా తీసుకోవడం జరిగింది. జనరల్ ఫండ్తో సంబంధం లేకుండా ప్రభుత్వమే 75 కోట్లు ఇచ్చింది ఒక్క మీర్పేట మున్సిపాలిటీ. మాటలతో కాదు చేతలతో గతంలో ప్రభుత్వం చూపించింది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం నుండి అదే సహకారం కావాలని కోరుతా ఉన్నాం.